Cancer Healer Center, a new beginning.
దీంతో పాటుగా ఒక ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్, ఈరోజు సాయ బీజేపీ తన గెలుపు కన్ఫర్మ్ చేసుకుంది, గెలుస్తున్నామనే క్లియర్ స్పష్టత ఆ పార్టీకి వచ్చింది. ఈ నేపథ్యంలో బీజేపీ సాయంత్రం బీజేపీ హెడ్ క్వార్టర్స్లో సంబరాలు చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, వీళ్ళిద్దరూ నెంబర్ వన్ నెంబర్ టూ, వీళ్ళిద్దరూ సాయంత్రం బీజేపీ ఆఫీస్కి, ఢిల్లీ ఆఫీస్కి రాబోతున్నారు. ఢిల్లీ ఆఫీస్లో అక్కడ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఎవ్రీ ఎలక్షన్లో గెలిచిన తర్వాత వాళ్ళు చేసే న్యాచురల్ కోర్సే, న్యాచురల్ ప్రాసెసే. కానీ ఈసారి ఢిల్లీ ఎన్నికల కార్యాలయం అంటే ఢిల్లీ బీజేపీ ఆఫీస్ కార్యాలయంగా వాళ్ళు మ్యాక్సిమం సంబరాలు వీటన్నిటిని వాళ్ళు చేయటానికి ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది. అంటే ఢిల్లీ బీజేపీని మరింత స్ట్రెంగ్తెన్ చేయబోతున్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది.
ఇప్పుడు అన్న
చాలా రోజుల తర్వాత ఢిల్లీ విజయాన్ని సెలబ్రేట్ చేసుకునే అవకాశం బీజేపీకి వచ్చినట్టుంది.
సో మామూలుగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది,
ఓకే, మామూలుగా ఈ ఫలితాలు కనుక మనం చూస్తే నలభై ఫార్టీ ప్లస్ అయితే బీజేపీకి వస్తాయనేది అది చాలా స్పష్టమైపోతుంది.
క్లియర్.
రెండోది, ఇందాక మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ కనుక ఇంకా బాగా చీల్చి ఉంటే ఈ ఫలితం కొంచెం డిఫరెంట్గా ఉండేది. వాళ్ళు అది వాళ్ళు చేయలేకపోయారు. ఏడు శాతం దగ్గర జీవీఎల్ క్లెయిమ్ గురించి ఒక మాట చెప్తున్నా, నాకేదో ఉత్సాహం అది కాదు, కానీ బీజేపీ గవర్నెన్స్కే కనుక వీళ్ళు ఓటు వేసి ఉంటే అన్ని సీట్లు ఇచ్చిన ఢిల్లీ ప్రజలు ఇప్పుడు ఇంకా బాగా ఇచ్చి ఉండేవాళ్ళు. కాబట్టి ఇది గవర్నెన్స్ కాదు, ఇది మోరార్లెస్ ఈ బలాబలాల పొందిక ఓట్లు దీంట్లో జరిగినట్టుగా ఇది కనిపిస్తుంది. Not endorsement అంటే అప్పుడే మెజారిటీ వస్తుందో రాదో తెలీదు. మెజారిటీ బీజేపీకి బ్రహ్మాండంగా వస్తుందని వాళ్ళు ఓట్లు వేసి ఉండొచ్చు. ఇది లోక్సభ ఎన్నికలప్పుడు అన్ని సీట్లు ఏడు సీట్లు ఇచ్చారు. కానీ నిజానికి దాంతో పోలిస్తే ఓట్ల యొక్క విజయం తీవ్రత ఉధృతి ఇప్పుడు తగ్గింది వాస్తవంగా వాళ్ళకు. తర్వాత ఏం జరుగుతుంది, ఇందాక నుంచి సాయిశేఖర్ గారు అంటున్నట్టుగా ఆప్లో కలిసిన బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచి ఉంటే ఖచ్చితంగా ఈ బలం కూడా ఆప్కు ఖచ్చితంగా ఇరవై ఆరు నిలబడతాయా లేదా అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్నగానే ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు రజనీకాంత్ గారు అన్నాజారే మూమెంట్ని బీజేపీ పరోక్షంగా ఆర్ఎస్ఎస్ వర్కర్స్ అంతా దాంట్లో జొర్రి ఇప్పుడు లోక్పాల్ గురించి అంత ప్రచారం చేసిన వాళ్ళు దాని గురించి మాట్లాడు, ప్రధానమంత్రి మాట్లాడాడు, కేజ్రీవాల్ గారు అక్కడ ఢిల్లీలో కూడా పెట్టలే, అన్నాజారే గారు కూడా క్వైట్ అయిపోయినాడు దాని గురించి. అంత అపర గాంధీలాగా ప్రచారం చేసుకున్న వ్యక్తులు దాని గురించి తర్వాత ఏదైతే లోక్పాల్ తోటి సర్వ రోగ నివారణలాగా కరప్షన్తో దాంతో రూపుమాపటం మాట్లాడిన వాళ్ళు విదేశాలలో ఎంబసీల ముందు కూడా ధర్నాలు చేసినారు. మన దగ్గర కేబీఆర్ పార్క్ నుంచి చేసుకుంటే తర్వాత దాని గురించి ఎవరు మాట్లాడట్లే నియమించినాక కూడా.
That is how political parties behave కదండి.
No Anna Hazare is not a politician కదా.
so అయితే అంటే political party వేరు, Anna Hazare బిహేవ్ చేయడం కూడా. సో వీళ్ళంతా కూడా పరోక్షంగా నాకు గత టూ నైన్టీన్లో ఓడిపోయినప్పుడు బీజేపీ ఎంపీ చెప్తా ఉండే, ఆప్లోకు అంటే మీ కాంగ్రెస్ వాళ్ళకి తెలియదు తెలియదు, మేము చేస్తున్న కాన్స్టిట్యూన్స్ ప్రచారం అనుకుంటున్నారు, నూట ముప్పై ఎనిమిది ఆర్గనైజేషన్స్ ఉన్నాయి మావి, అవి ఏవి బీజేపీ పేరు చెప్పుకోరు, టీచర్స్ నుంచి ఎంప్లాయీస్ నుంచి రిటైర్డ్ ఎంప్లాయీస్ కాడికి వెళ్ళి ఎన్నెన్నో ఈ వివిధ పేర్లతోటి సంఘాలు పనిచేస్తాయి, మీకు అసలు కబర్ కూడా లేదని చెప్పినాడు. వీళ్ళు పరోక్షంగా వాళ్ళ యొక్క ఆలోచన. ఇప్పుడు మీరు డ్రాయింగ్ రూమ్ మీటింగ్స్ అని పెడతా ఉన్నారు, హర్యానాలో కానీ మహారాష్ట్రలో కానీ ఢిల్లీలో కూడా పెట్టినారు. అక్కడ బూత్లో బీజేపీ వర్కర్ అని చెప్పాడు, బీజేపీ గురించి ఓటు కూడా అడగడు.
అక్కడ మామూలుగా ఆ బస్తీలో ఉన్న వాళ్ళతోటి ఒక ఇంట్లో కాఫీ టీకో అన్నట్టు కూర్చొని వాళ్ళు దేశ రాజకీయాలు, దేశభక్తి గురించి, హిందుత్వం గురించి మాట్లాడుతూ పరోక్షంగా బీజేపీకి మద్దతు ఇవ్వాలని చెప్తాడు.
ఇన్ఫ్లుయెన్సర్ మెకానిజం.
బీజేపీ ఎక్కడ ఓటమని అడగడు. అట్లా మైండ్ ఇన్ఫ్లుయెన్స్.
సో
ఒక
మరి అంత పెద్ద
అదృశ్య అదృశ్య
ఒక
పార్టీ మీరు ఎందుకు చేయలేకపోయారు
శక్తులు
రిటైర్డ్ ఒక రిటైర్డ్ రిటైర్డ్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ చెప్పినాడు.
ఆ పని?
అతను రిటైర్డ్ చెప్పాను, మీరు నిజంగానే ఈవీఎంస్ ఏమైనా మేనేజ్ అవుతాను అడిగినప్పుడు ఈవీఎం మిషన్ సంగతి తెలియదు కానీ every voter mind has been influenced by the B J P party అని చెప్పినాడు.
అదే
సో వాళ్ళు ఏ విధంగా అంటే ఇప్పుడు ఒకటి రవి గారు మీరు ఆలోచన చేయాలి అంటే ఎందుకు బీజేపీ హర్యానాలో మూడోసారి గెలవడం అనేది it's a impossible task అక్కడ. అంటే వాళ్ళు ఎంత సూక్ష్మంగా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో
అంటే మీరు గెలిపిస్తారని వాళ్ళ కాన్ఫిడెన్స్ అది.
అది గెలిపించడం అది వేరు రవి.
సార్ యా
ఇక్కడ సీరియస్ ఇష్యూ ఏంటంటే నాకు ఇంకో ఫ్రెండు ఎన్సీపీ ఎంపీ ఉండే, అతను బీజేపీలో చేరినాడు మహారాష్ట్రలో. మహారాష్ట్ర ఫలితాలు రాకముందు రజనీకాంత్ గారు పార్లమెంట్ ఎన్నికలు అయ్యాక అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు నేను నిన్నే మా పార్టీ స్టేట్ వైడ్ మీటింగ్ జరుగుతూ ఉంది, నేను మీటింగ్ కొంచెం లేట్ వెళ్ళాను. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం ఆలోచ ఏం మాట్లాడుతున్నారంటే ట్వంటీ ట్వంటీ నైన్లో డీలిమిటేషన్ అయ్యాక డీలిమిటేషన్ అయినప్పుడు ఏ కాన్స్టిట్యున్సీలో ఏ కాస్ట్ పాపులేషన్ ఎంత ఉంటుంది దానిపైన మేము చర్చిస్తున్నామని చెప్పినాడు. This before Maharashtra assembly కన్నా ముందు. అంటే వాళ్ళు ఆల్రెడీ ఒక ఒక అప్రాక్సిమేట్ డేటా తెచ్చిపెట్టుకున్నారు, దాన్ని ఇప్పటి నుంచి పనిచేస్తూ ఉన్నారు.
అంటే B B J P election analysis wing A B M or whatever ఏదో
yeah
యంత్రాంగం కూడా
ఆ యంత్రాంగం ఇంకో పార్టీ తయారు చేయాలంటే ఒక పది సంవత్సరాలు పడుతుంది.
అబ్సల్యూట్లీ.
అంటే
సో కాబట్టి వాళ్ళు పది సంవత్సరాలు అడ్వాన్స్లో ఉన్నారు.
ఒక మాట, స్వాతంత్ర
ఏ స్టేట్ అయినా
we got a pracharak prime minister,
స్వా
ఏదైనా you
we should know.
స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ అని చెప్పుకునే వీళ్ళు actually leaders of the Congress, Indian National Congress had a vision what should we do after nineteen after Indian no no
name it anything. ఇప్పుడు కాదు సాయి గారు, వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అయ్యి మీరు చెప్పినట్టుగా వాళ్ళు రియలైజ్ అయ్యి ఇప్పుడు స్టార్ట్ చేసిన పది సంవత్సరాలు పట్టింది అంటున్నా.
అలా కాదు. అసలు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏం చేయాలనే ఎజెండా ముందే ప్రిపేర్ చేసుకోగలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇంతలాగా డెబిలిటేట్ అయిపోయింది? అండ్ వాళ్ళ వాళ్ళు ఇంట్రాస్పెక్ట్ చేసుకోరు డెలిబరేట్గా. రోజు ఒకళ్ళని పొగుడుతుంటారు, ఒక లీడర్ని. That family is the strength and also weakness for your party. And ఇంత ఘోరమైనటువంటి ఫలితాలు ఎప్పుడు వస్తుంటే, వరుస పెట్టి వస్తుంటే
Sir Congress party.
Congress party లేదు, అద్వానీ గారు ఒకసారి రెండు వేల పన్నెండులో వాళ్ళ పార్టీ పార్లమెంట్ చర్చ వచ్చినప్పుడు Congress party can only united under Sonia Gandhi leadership అని చెప్పినాడు. సో కాంగ్రెస్ పార్టీకి గాంధీ ఫ్యామిలీ యొక్క లెగసీ, సర్వీసు, స్ట్రెంగ్త్, వీక్నెస్ మీరు అనొచ్చు. బట్ పార్టీ యునైటెడ్ ఉండాలంటే ఒక స్ట్రాంగ్ లీడర్ ఉండాలి, వాళ్ళు ఉండాల్సింది, దాంట్లో వేరే ఇంకా లేదు.
వాళ్ళు ఉండాలి. ఎస్,
మోస్ట్ పాపులర్ లీడర్ కూడా రాహుల్ గాంధీ గారు ఇప్పటికి.
వాళ్ళు ఉంటే స్ట్రెంగ్త్ అవ్వదు.
సో స్ట్రెంత్ అవ్వడం కాదు, స్ట్రెంత్ అవుతుంది ఇప్పుడు, అంత ఇంత ఉందంటే కూడా వాళ్ళతోనే ఉన్నది అది. సో ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే పార్టీ నాయకులు రిచ్, పార్టీ పూర్ అయిపోయింది.
అదో.
Cancer Healer Center, a new beginning.